Hello friends, welcome to my channel. NCERT తాజాగా విడుదల చేసిన పుస్తకాల్లో పలు మార్పులు చేర్పులు చేయడం చర్చనీయాంశంగా మారిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పటికే పాఠ్యాంశాల్లో కాషాయీకరణం చోటు చేసుకుంటున్నదనే ఆరోపణలు రాగా, తాజాగా అన్ని క్లాసుల్లోని సోషల్ పుస్తకాల్లో ఇండియాకు బదులు భారత్ అని రాయవచ్చంటూ ఉన్నత స్థాయి కమిటీ చేసిన సిఫార్సులు కూడా ఈ చర్చనీయాంశానికి మరో చర్చనీయాంశానికి దారితీసినాయి. దీనిపై NCERT డైరెక్టర్ దినేష్ ప్రసాద్ సక్లాని స్పందిస్తూ ప్రస్తుతం దీనిపై చర్చ అనవసరమని అన్నారు. రాజ్యాంగం ప్రకారమే రెండింటిని సందర్భానికి అనుగుణంగా వాడుకోవచ్చు అని ఆయన స్పష్టం చేశారు. మేము రాజ్యాంగాన్ని అనుసరిస్తామని, భారత్ ఇండియా పదాల పట్ల మాకు వ్యతిరేక భావనేమి లేదని ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఎలాంటి మార్పులు చేయలేదు, సందర్భానికి తగ్గట్లుగా పదాలను వాడుకోవచ్చు, దీనిపై చర్చ జరపడం అనవసరమని సక్లాని కుండబద్దలు కొట్టారు. Thank you.